మీ డాక్టర్ ఇన్స్టాగ్రామ్ అప్డేట్ చేస్తున్నారు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాకు ఒకటి మాట చెప్పింది మేము బుల్లెట్ ప్రూఫ్ కార్ లో తిరుగుతాం కుండా సూర్య ఒక కార్ లో తిరుగుతుంది కుండా తీసుకున్నప్పటిలో ఒక కార్ లో తిరుగుతాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఎవరి ఆలోచనలు వాళ్ళకు ఉంటాయి ఆలోచనలు మేము షేర్ చేసుకునే పద్ధతి మాకు ఉండదు వారి ఆలోచన ఉంది వారి మంత్రి పదవి ఉంది ఇప్పుడు ఫారెస్ట్ గురించి మాట్లాడినప్పుడు వాళ్ళ దగ్గరికి పోయి నేను ఏ ఫారెస్ట్లో లో నువ్వు కోయలకు గుత్తి కోయలకు న్యాయం చేయకుండా ఉండాలని చెప్పదు కదా తప్పని న్యాయం చేయాలని కూడా ఇప్పుడు చెప్పిన అదే పద్ధతిలో ఎవ్వరి ఆలోచన వాళ్ళకు ఉంటుందన్నా ఇలా కుటుంబంలో అందరు కుటుంబలకే చెప్పాలని రూల్ లేదు మా అన్న ఉన్నాడు మరి మా అన్న చెప్పినట్టు మా అన్న కూడా మా కుటుంబంలో సత్యం సారని మా కుటుంబంలో ఒక భాగం ఆయనే మీటింగ్లో పోతాడు మొదలు కూర్చుంటాడు ఆయన ఈయనెవ్వరు ఆయన అడుగుతాడు ఎందుకంటే ఎవరెవరు అనుకునేదో సాయంత్రం వచ్చి మన అంతే తప్ప మరి మా పాప అనుకునేది నాకేం తెలుసు లండన్ నుంచి వచ్చింది అసలు నేను నిన్ననే వచ్చిన మరి ఆయన మా మనోరాత్రులను కూడా మాట్లాడలేదు మరి మా మా మనోరాలు నేను అమ్మానిపిస్తా మరి సుస్మితా పటేలు

తప్పు లేదు అది ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవడంలో తప్పు లేదు కానీ ఆలోచనలను కాదు వద్దు అనేటువంటి అధికారం మాకు లేదు ఎందుకంటే ఈ షీజ్ మేజర్ ఇట్ నోస్ ఎవ్రీథింగ్ తన ఫ్యూచర్ ఏందో తను సెలెక్ట్ చేసుకునే అధికారం తనకు ఉన్నది కాబట్టి ఆ ఉద్దేశంతో తను పెట్టుంటేది కాబట్టి దాన్ని క్వశ్చన్ చేసే అధికారం మాకు లేదు భవిష్యత్తులో పార్టీ ఏ నిర్ణయం తీసుకున్నా దానికి కట్టుబడి ఉంటాం కానీ షీజ్ ఎక్స్పెక్టింగ్ తను ఎక్స్పెక్టింగ్ అని చెప్పి పెట్టుకుంది దాంట్లో తమ అందరూ కూడా గత పది బట్టి అక్కడ వైశ్యులు ఇబ్బంది పడుతుంటూ అక్కడ వైశ్య సత్రం అనేది ఉంటుంది దానికి నెలకు